హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతూ ఉన్నాం అన్నమాట. ఇంకా సాయంత్రం ఇంకా ఏదో టైం అయింది, టైం అయితే గుర్తుకు లేదన్నమాట నాకైతే. ఇంటికి వచ్చినాకనైతే ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా అక్కడైతే అమ్మ అయితే ములక్కాయలు ఇచ్చిందనమాట. వేరే వదిన తెచ్చి ఇచ్చిందనమాట. వదిన అయితే అండ్ ఆ వదిన తెచ్చి అమ్మ వాళ్ళకి ఇచ్చిందనమాట. అమ్మ వాళ్ళు ఇంకా ఎప్పటికీ తెచ్చిస్తూనే ఉంటుంది. ఇంకా అయితే చెప్పేసి ఈరోజు కూడా మేము ఉన్నప్పుడు కూడా తెచ్చి ఇచ్చింది. అయితే అక్కుండి ఇంకా నువ్వు పట్టుకెళ్ళని చెప్పేసి అక్కంటే నేనైతే రెండు తీసుకొచ్చుకున్నా. పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా రెండు అయితే నేను తీసుకొచ్చుకున్నా, రెండు అయితే అక్క వాళ్ళకి ఉంచి ఉంచేసి వచ్చిన అనమాట. ఇంకా అవైతే నేను ఇంకా తెచ్చి సాంబార్ అయితే ఆలుగడ్డ ఉండే, ఇంకా వీటితో సాంబార్ చేద్దామని చెప్పేసి పప్పుచారు అయితే చేసేసిన అనమాట. పప్పుచారు అయితే మంచిగా చేసిన అనమాట. పప్పుచారు అయితే ఇంకా చేసేసిన అన్న. ఇంకేదైతే నిన్న ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ అయితే ఇంకా కొద్దిగా నెత్తికైతే ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఆయిల్ అయితే పెట్టేసుకున్న తర్వాత చాయ్ అయితే పెట్టిన. చాయ్ పెట్టినచ్చి ఇంకా వాళ్ళకు పోసిచ్చిన, పాలు పిల్లలకు పోసిచ్చిన. ఈవినింగ్ అనమాట, సాయంత్రం ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది, అట్లా ఫైవ్ అవుతుంది అనుకుంటా టైం అయితే. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అయితే పిల్లలకి పాలు పోసిన, నేను కూడా చాయ్ అయితే తాగేస్తున్నా. నెత్తికైతే మంచి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ మార్నింగ్ హెడ్ బాత్ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఈ గొంతు ఎందుకు వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే ఇట్లా వస్తుంది, తర్వాత మంచిగా వస్తుంది. వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు నాకు ఇట్లా వస్తుంది గొంతు అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. పిల్లలు ఏదైనా పిల్లలు ఏదో ఒక స్నాక్ చేయమంటా ఉన్నారు, అందుకని చెప్పేసి ఇంకా బయట నుంచి వెళ్ళి తీసుకొచ్చిండు ఆయన అయితే వడ అయితే ఇక్కడి నుంచి వెళ్ళి ఈరోజు మార్నింగు. ఇంకా కడప అలంకరించిన కాంచెలు అయితే మంగళవారం మార్నింగ్, అంటే ఈరోజు మార్నింగ్ అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ నుండి అయితే చూడండి తప్పకుండా. కడప కడప మంచిగా అయితే అలంకరించింది అనమాట. పసుపు కుంకుమలతోనైతే అలంకరించిన అలంకరించి ఇంకా ఆడ కొన్ని పువ్వులు అయితే పెట్టేసిన. పువ్వులు పెట్టేసి తర్వాత ఇంక ఇంట్లో పూజకైతే వచ్చేసిన అనమాట. ఇంట్లో కూడా ఫోటోలన్నీ నీట్గా కడిగి ఇంకా గంధం బొట్లు కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసుకున్నా. ఇంకా అన్నీ పెట్టేసుకున్నాక తర్వాత అయితే ఇంకా మన అది అది ఉంటుంది కదా, అదేంటిది దాన్ని ఏమంటారు, అదేనండి మంగళహారతి ఉంటుంది కదా, మంగళహారతి. ఇంకా అవి కూడా నీట్గా కడిగేసిన అనమాట. నీట్గా కడిగేసి ఇంకా అక్కడైతే పువ్వులు అయితే పెడతా ఉన్నాను దేవుళ్ళకైతే. ప్రతి ఒక్క పూటకు పువ్వు ఫోటోకు పువ్వులు అయితే పెడతాను. ఇక్కడ తర్వాత ఇక్కడ హాలు హాల్లో ఉన్నాయి కదా, హాల్లో కూడా తీసుకొచ్చి అయితే పెడతాను. ఇంకా అది రేపటి బ్లాగులో ఖచ్చితంగా వస్తుంది, తప్పకుండా మిస్ కాకుండా చూడాలంటే ఏం చేయాలి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ని. అండ్ పక్కన పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో తొ వీడియో పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ అని వస్తుంది.
అండ్ రేపటి వీడియో కోసం అయితే వెయిటింగ్ అయితే చేయండి తప్పకుండా. చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, మరి చేసేసుకోండి తొందరగా. ఇంకా అక్కడైతే అలాగే వీడియోని కూడా లైక్ కొట్టండి. ఇంకా మంచిగా మీకు అమ్మ వాళ్ళ ఇంటికాడ వీడియోలు కావాలా లేకుంటే ఇక్కడ వీడియోలు కావాలో కామెంట్ చేయండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ వీడియోలు కావాలంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ వీడియోలు ఖచ్చితంగా నేనైతే పెట్టడానికైతే ట్రై చేస్తాను, ఓకేనా? మీకు అమ్మ వాళ్ళ ఇంటికాడే కావాలా ఇక్కడే కావాలా అనేది నాకైతే చెప్పండి తప్పకుండా. నేను ఎట్లయినా కష్టపడైనా మీకోసమైనా అమ్మ వాళ్ళ ఇంటికాడే కావాలంటే అమ్మ వాళ్ళ ఇంటికాడే ఖచ్చితంగా ట్రై చేస్తా పెట్టడానికైతే, ఓకేనా? ఇంకా కామెంట్ అయితే చేయండి తొందరగా ప్లీజ్. ఒక టెన్ లైక్స్ అయినా ఈ వీడియో కనుక్కుంటా ఉన్నాను, ఖచ్చితంగా కొట్టండి అబ్బా ప్లీజ్. ఏమనుకోకుండా మనం అందరం ఒక యూట్యూబ్ ఫ్యామిలీ కాబట్టి తప్పకుండా అందరైతే ఒక లైక్ అయితే కొట్టండి అబ్బా, చూసిన ప్రతి ఒక్కరైతే. ఇంకా అక్కడ వచ్చేసి ఈ ఖచ్చితంగా అయితే కొట్టండి అబ్బా లైక్ అయితే. ఆ దేవుని దేవుని ఆశీర్వాదం మీ మీద ఉండాలని ఖచ్చితంగా నేను కోరుకుంటా ఉన్నాను. ప్లీజ్ లైక్ అయితే కొట్టండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా దేవుని ప్రాసెస్కి వెళ్తేనైతే ఇంకా అక్కడైతే అన్నీ నీట్గా అయితే సర్ది పెట్టుకున్నా. దేవుని సెల్ఫ్ అనేది నీట్గా ఉంటేనే మనకు మనకు అగరబత్తులు పెట్టినా ఏం పెట్టినా పూజ చేసుకున్నా కానీ ప్రశాంతంగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను అంత చిందరవందర ఉండకుండా దేవుని సెల్ఫ్ అనేది చాలా నీట్గా ఉంచుకుంటా, మంచిగా ఉంచుకుంటా, బాగుంటుంది. ఇంకా అక్కడైతే కుంకుమ బొట్లు గంధం బొట్లు అన్నీ పెట్టేసుకున్న తర్వాత పువ్వులు కూడా అలంకరించిన అన్నమాట. అలంకరించేసి ఇంకా అక్కడైతే అవైతే దు మన అగరబత్తులు ఉంటాయి కదా, ఇంకా అవైతే ముట్టించిన అనమాట. ముట్టించి తర్వాత తులసమ్మ కన్నా అయితే తులసమ్మకు మంచిగా అవన్నీ కడిగేసిన అనమాట తులసమ్మను. ఇంకా మంచిగా నీట్గా కడిగేసి ఇంకా అక్కడ కుంకుమ పసుపు కుంకుమలు గంధములు అన్నీ పెట్టేసిన తులసమ్మ కాడ కూడా బయట ఇంకా అన్నీ పెట్టేసి తర్వాత తులసమ్మ కూడా తులసమ్మ కాడ కూడా అగరబత్తులు అయితే ముట్టేయాలి. ఇంకా అదైతే మంచిగా నీట్గా అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను కనిపిస్తలేం కదా, అయితే ఆ రోజు నాకు అగ్గిపెట్టె లేకుండే, అందుకని అగ్గిపెట్టె కాదు సారీ అగ్గిపెట్టె కాదు ఫ్యాన్ వేసి ఉంటిని. ఆ ఫ్యాన్ గడుపు ఇక్కడ అంటుకోదని చెప్పేసి గేమ కొద్దిగా అటు ఇటు వెళ్ళి అంటించిన అనమాట అగరబత్తులు అయితే. అందుకే నేను అక్కడ కనబడలేదు. ఇప్పుడైతే ముట్టించుకొచ్చి ఇంకా వాటితోనైతే ఇంకా అక్కడైతే ధూపం అయితే ఇస్తూ ఉన్నాను అనమాట. అగరబత్తుల ధూపం అయితే చేస్తున్నా. ఇంకా ఇంకా అక్కడ ఇచ్చేసిన తర్వాత తులసమ్మ కాడ పెడతా. తులసమ్మ కాడ పెట్టేసిన తర్వాత ఇక్కడ హాల్ రూమ్లో ఉన్నాయి కదా చిన్న చిన్నవి, ఇంకా అక్కడ కూడా పెట్టేసినాం అనుకోండి, ఇల్లు అనేది ఒక మంచి స్మెల్గా మంచి మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా అక్కడైతే అండ్ మీ అందరు కూడా తెలిసిందే, మీరు సోమవారాలు శుక్ర శుక్రవారాలు ఇట్లా చేసుకుంటారు కదా పూజ. మీరు కూడా చాలామందికి చాలామంది మీరు కూడా చేసుకుంటారు కదా. పూజ చేసిన రోజు వెరైటీగా ఉంటుంది మన ఇల్లంతా, పూజ చేయని రోజు వెరైటీగా ఉంటుంది. మీరు గమనించుకోండి ఒకసారి. ఖచ్చితంగా అందరైతే ఆల్మోస్ట్ అందరైతే పూజలు అయితే చేస్తారు ఖచ్చితంగా నాకు తెలిసి అయితే. ఇంకా అక్కడైతే ఇంకా అగరబత్తుల ధూపం అయితే ఇచ్చేస్తా ఉన్నాను. ఇంకా అగరబత్తుల ధూపం అయితే ఇచ్చేసి ఇంకా తులసమ్మ కాడ కూడా పెట్టుకోవాలన్నమాట.
తులసమ్మ కాడ కూడా పెట్టేస్తే ఇంకా తులసమ్మ కాడ పెట్టేసి ఇంకా ఈ ఆల్రూమ్లో ఉన్నాయన్నీ ఇంకా రేపు ఏమేమి చేసినా, నేను ఎట్లా చేసినా అనే ప్రాసెస్ వస్తుంది. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి, లైక్.